భాగవత పద్యమకరంద ప్రియులారా, నమస్తే. తన విద్యాకౌశలము పరీక్షించగోరిన తండ్రి అయిన హిరణ్యకశిపునితో ప్రహ్లాదుడు ఇంకా ఇలా అంటున్నాడు. కంజాక్షునకు గాని కాయమ్ము కాయమే పవనగుంపిత చర్మ భస్రిగాక, వైకుంఠు పొగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమధ్వనితోడి ఢక్కగాక, హరిపూజనములేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్విగాక, కమలేసు చూడని కన్నులు కన్నులే తను కుఢ్యజాల రంధ్రములుగాక, చక్రి చింతలేని జన్మంబు జన్మమే తరళ సలిల బుద్భుదంబుగాక, విష్ణు భక్తి లేని విభుదుండు విభుధుడే పాదయుగముతోడి పశువుగాక. ఆ ఆ పద్మాక్షుడైన విష్ణుమూర్తికి సేవ చేయని శరీరం శరీరమవుతుందా? అది కేవలం గాలితో నిండిన తోలుతుత్తి మాత్రమే అవుతుంది. వైకుంఠుని స్తోత్రం చేయని నోరు నోరు కాదు, అది కేవలం ఢమఢమాని ధ్వని చేసే చర్మపు ఢక్కె అవుతుంది. హరిని పూజించలేని చేయి చేయి కాదు, అది చెట్టు కొమ్మతో చేసిన తెడ్డు మాత్రమే అవుతుంది. ఇందిరారమణుని చూడని కన్నులు కన్నులా? అవి కావు, అవి కేవలం శరీరమనే ఇంటికి కిటికీ రంధ్రాలు మాత్రమే. చక్రిని చింతించని జన్మ జన్మే కాదు, నీటిపైన నడిచే బుడగలు మాత్రమే. విష్ణు భక్తి లేని పండితుడు పండితుడు కానేరడు, అతడు కేవలం రెండు కాళ్లతో నడిచే పశువు మాత్రమే అవుతాడు అంటాడు ప్రహ్లాదుడు. ఈ పద్యంలో శరీర అవయవాలన్నీ విష్ణు సేవకు అర్పితం కావాలని ప్రబోధిస్తున్నాడు పోతన.